G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
ఉండి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా ఇప్పుడు వేటుకూరి శివరామరాజు గారు పోటీ చేస్తున్నారు. ఎలా ఉండబోతుంది అంటారు?
బాగుంటుందండి, ఆయనకి తిరగలేదు. ఎందుకంటే ఆయన రెండు వేల ఐదు నుంచి శివ స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు ఇక్కడ ఆపరేషన్లు చేయించడం, ఇలాంటి ఎడ్యుకేషన్ పరంగా, హెల్త్ పరంగా, వెల్త్ పరంగా ఇలా ఎన్నో కార్యక్రమ సేవా కార్యక్రమాలు చేశారు ఆయన. రెండు వేల తొమ్మిదిలో ఆయనకి పార్టీ మ్యాండేట్ ఇచ్చి ఆయన గెలిపించింది. ఆయన అపోజిషన్లో ఉన్నా సరే ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేది ఇలాగా కరెంటు గురించి వీటి గురించి ఇలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ చేశారండి. అలాగే రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన మెజార్టీతో గెలిచారు. మెజార్టీతో గెలిచి ఈ డౌ రోడ్స్ అనేవి, సీసీ రోడ్స్ అనేవి, డ్రైనేజీకి సంబంధించినవి, ఇరిగేషన్కి సంబంధించినవి అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ చాలా బాగా చేశారు మా కాన్స్టిట్యున్సీలోని.
అంత డెవలప్మెంటు, అంత అభివృద్ధి చేసినటువంటి ఒక ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యేని రెండు వేల పంతొమ్మిదిలో సీటు ఇవ్వ ఎమ్మెల్యే సీట్ ఇవ్వకుండా ఎంపీగా పోటీ చేయమనడానికి ఈ కారణాలు ఏంటంటారు?
అది కారణాలు అనేది పార్టీ అధిష్టానం మా కొరకు కాదనలేక శివగారు అలా వెళ్ళవలసి వచ్చింది. ఆయన మేమేంటి ఎమ్మెల్యేగానే ఉండాలనుకుంటున్నాం, ఆయన్ని అది ఎమ్మెల్యేగా కోరుకోవాలనుకుంటున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎమ్మెల్యేగానే కోరుకోవాలనుకున్నాం, కానీ ఆయన పార్టీ ఆదేశాల మేరకు అలా వెళ్ళవలసి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా మేము ఆయనే ఎమ్మెల్యేగా కావాలనుకుంటున్నాం.
మరి ఇప్పుడు ఉండికి టీడీపీ తరపున రఘురామకృష్ణరాజు, అలాగే వైసీపీ తరపు నుంచి పివిఎల్ నరసింహరాజు ఉంటున్నారు. స్వతంత్ర అభ్యర్థిగా గెలిచే అవకాశం కలవపూడి శివగారికి ఉందని
నైంటీ నైన్ పర్సెంట్ శివగారికే ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ ఏ పబ్లిక్ని అడిగినా, ఓటింగ్ పబ్లిక్ ప్రజలను అడిగినా సరే చెప్తారు ఆయన ఎంత డెవలప్మెంట్ చేశారు, ఎన్ని సేవా కార్యక్రమాలు చేశారు.
ఓన్లీ సేవా కార్యక్రమాల వల్ల గెలుస్తారని అభిప్రాయం అనుకుంటున్నారు మీరు?
ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే ప్రజలు మర్చిపోరు కదండి అభివృద్ధి చేసింది. ఖచ్చితంగా ఆయన గుర్తించుకుంటారని అనుకుంటున్నాం.
ఈరోజు మనం ఉండి నియోజకవర్గంలో ఉన్నాము. ఉండి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కలవపూడి శివగారు ఇప్పటికే ప్రజల్లో తిరుగుతూ, ప్రజల్లో పల్లె నిద్రలు కూడా చేస్తూ ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు. ప్రజల్లో వారి స్పందన ఎలా ఉందో ప్రజల నుండి తెలుసుకుందాం. సార్ చెప్పండి, కలవపూడి శివగారు ప్రజల్లో తిరుగుతూ ఎన్నికల ఈ సమరంలో ఆయన విజయం వైపుగా అడుగులు వేస్తూ వెళ్తూ ఈ పల్లె నిద్రలు కూడా చేస్తున్నారు. మీ నియోజకవర్గంలో స్పందన ఎలా ఉంది అని మీరు భావిస్తున్నారు?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం ఇండిపెండెంట్గా పోటీ చేసే పరిస్థితులు లేని రాజకీయాలు నడుస్తున్నాయండి. డైరెక్ట్గా ఫైట్ జగన్ చంద్రబాబు నాయుడు గారు అనేలాగున్నాయి. ఓన్లీ ఉండిలో మాత్రమే శివగారు చేసిన సేవలకు గాను ఆయన ఇండిపెండెంట్గా వేసినా ఈ రోజున ఆయన ప్రథమ స్థానంలో ఉండడం జరుగుతుంది సర్వేల ప్రకారం. ప్రజలందరూ కూడా, మీరు ఈ రోజున మా పెదమిరం గ్రామంలో చూసే ఉంటారు, ప్రజలందరూ కూడా శివనామస్మరణ చేశారు మా ఈరోజు మా ఊర్లో. ఎందుకు అంటే సార్, నిజంగా రేపొద్దున ప్రభుత్వం ఏ గవర్నమెంట్ వచ్చినా సరే ఎవరి పథకాలు అందుతాయి, పథకాలు ఎవరూ ఆపలేరు. కానీ ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఒక ఫోన్ కాల్ దూరంలో ఎమ్మెల్యే గారు ఉండాలి. అర్ధరాత్రి ఫోన్ చేసినా, బడుగు బలహీన వర్గాలు ఫోన్ చేసినా, అర్ధరాత్రి ఫోన్ చేసినా మా శివగారు ఫోన్ లిఫ్ట్ చేస్తారండి. అది అలాంటి ఉదాహరణలు మా ప్రతి గ్రామంలో జనాలకు తెలుసండి. అందుకే ఈరోజు స్పందన. కాబట్టి మేమందరం కూడా ఆయన పక్క నడుస్తున్నాం. మా శివగారు మాకు ఇరవై సంవత్సరాల్లో నేర్పింది రాజకీయం కాదండి, సేవ చేయడం నేర్పారు. ఎవరైనా సేవ చే కావాలి, అవసరం అవసరం ఉన్నారా, ఆ అవసరాలు మీరు తీర్చండి, వెళ్ళి మీ వల్ల కాలేదా నేను వస్తాను అనే చెప్పారండి. ముఖ్యంగా మేము ప్రజలకి శివగారు అనుచరులుగా మేము చెప్పేది ఒకటేనండి. మనకు ఒంట్లో బాగోలేదు, డాక్టర్ దగ్గరికి వెళ్తాం. మంచి డాక్టర్ అయితే కులం చూడడం, ఏ పార్టీ చూడడం, ఆ పార్టీ చూడడం, మంచి డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మన కులం చూడడం. అలాగే ఈ శివగారిని కూడా ఈ రోజుని మంచి ఎమ్మెల్యే గెలిపించుకుంటే ఆ ఎమ్మెల్యే అందరికీ ఉపయోగపడతారండి. మనకు ఇల్లు కట్టుకుంటాం, తాపీ మేస్త్రి మంచోడని చూస్తాం తప్ప ఆడి కులం చూడడం, ఆడు ఏ పార్టీ చూడడం. అలాగే శివగారిని కూడా పార్టీల అతీతంగా గెలిపించుకోవాల్సిన అవసరం మన ఉంది. ఉంటేనే ఉండిని మంచిగా మనం నేర్పించుకోగలం. ఉండి ఆరోగ్యాన్ని ఆయన అయితేనే బాగు చేయగలుగుతారు. ఆయనకి ఉండిలో అనువనువు తెలుసు, ప్రతి సందు తెలుసు, ప్రతి సందులో ఏ గ్రామంలో ఏ ఇబ్బంది ఉందో తెలుసు. కాబట్టి ఇలాంటి ఎమ్మెల్యే గారు కావాలి. నియోజకవర్గం మీద పూర్తి అవగాహన, అన్ని కులాల మీద, అన్ని వీధుల మీద, అన్ని గ్రామాల మీద పూర్తి అవగాహన ఉన్న ఏకైక నాయకుడు శివగారండి. అందులో ఎటువంటి సందేహం లేదు. అందుకనే ఇండిపెండెంట్గా వేసిన ఈ రోజున ఎంత చూసే ఉంటారు మా ఊర్లో మీరు, ఎంత జన సందోహం ఎలా వచ్చిందో. రాత్రి పది గంటలకు కూడా ఆడవాళ్ళు రోడ్డు మీద వెయిట్ చేస్తున్న పరిస్థితి, పది గంటలకు కూడా అది ఈ రోజున జరుగుతుందండి. కాబట్టి శివగారు రానున్న రోజులు ఖచ్చితంగా మూడోసారి ఉండిలో ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు.
చాలా చేశారు. చాలామంది పేదలకి చాలా సాయం చేసి మామూలుగా అందరికీ మామూలుగా ఈ ఆరోగ్యశ్రీ దాని మీద కూడా చేసి ఆయన ఉన్న ఆయన డబ్బులు కూడా ఖర్చు పెట్టి చాలా పథకాలు చేశారు ఆయన. ఆయన శివ గారు ఆయన ఆయన డబ్బులు ఎట్టి చాలా పథకాలు చేసి కొన్ని కొన్ని పనులు కూడా ఆయన ఆయన డబ్బులతోటి చాలా పనులు చేశారు శివగారు.
మరి ఇప్పుడు ఉండిలో ర
శివగారు తప్ప ఎవరు రారు, శివగారే వస్తారు.
ఉండిగా ఉండిలో శివరామరాజు గారికి ప్రత్యర్థిగా ఇప్పుడు రఘురామకృష్ణరాజుని తీసుకొచ్చే యోచనలో
ఎవరు రారండి, శివగారే వస్తారు.
ఏం చెప్తాం, పక్కాగా శివగారు వస్తారు.
ఈరోజు ఉండి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మాజీ శాసనసభ్యులు వేటుకూరి వెంకట శివరామరాజు గారు ఈరోజు మా పెదఅమిరం గ్రామంలో క్యాంపెయిన్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపెయిన్లో మా గ్రామం నుండి మహిళలు కానివ్వండి, యువకులు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి ఎంతో ఉత్సాహంగా మరి శివరామరాజు గారికి అపూర్వమైన స్వాగతం పలికి, అలాగే గ్రామం అంతా కూడా శివగారికి అండదండగా ఉంటూ మరి శివగారికి ఎంతో ఎనలేని స్వాగతం పలికినందుకు పెదఅమిరం గ్రామం తరపున మేము ప్రజల తరపున అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే శివగారి విషయానికి వస్తే శివగారు మా గ్రామాన్ని గతంలో సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, వాటర్ ప్లాంట్ కానివ్వండి అన్నీ ఆయన మంచి పనులు చేశారు. ఆయన అలాగే సొంతంగా ఆయన శివ స్వచ్ఛంద సంస్థ పెట్టి ఎంతోమంది పేదలకు వైద్య సహాయం కానివ్వండి, విద్య సహాయం కానీ అన్నీ చేశారు. అదే ఇవాళ ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారంటే వాళ్ళందరూ కూడా వచ్చి సార్ మేము మీరు గతంలో మాకు ఈ చేశారు అది చేశారని చెప్తుంటే మాకు చాలా ఆనందం కలుగుతుంది. ఈ వాతావరణం చూస్తే గ్యారంటీగా ఈ స్వతంత్ర అభ్యర్థి శివరామరాజు గారు ఉండి నియోజకవర్గంలో అఖండ మెజార్టీతో గెలవడం ఖాయం అని తెలియపరచుకుంటున్నాను.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.